Hi friends, welcome to mydreamsworld. అమ్మయ్య, నా ఫ్లాష్ బ్యాక్ అయిపోయింది. ఇక ప్రజెంట్ కూడా తెలిసిందే. మరి మేడం గారు కరుణించి ఫ్యూచర్ని ఆనందమయం చేస్తారో లేకపోతే నన్ను అగాధంలో తోసేస్తుందో చూడాలి. యాక్చువల్గా ఇవాళ డిన్నర్కి ప్లాన్ చేశా, ఈవినింగ్ ఆఫీస్ అయ్యాక చూద్దాం ఏమంటుందో. నేను కిందకి వచ్చేసరికి ఆఫీస్కి వెళ్ళిపోయింది. ఆ విషయం కూడా అమ్మని అడిగితే మా మేడ్తో చెప్పింది కుట్టి వెళ్ళిపోయింది అని. ఇక నాకు మామూలు విషయమైనా ఎందుకో ఈరోజు అమ్మతో మాట్లాడాలి అనిపించింది. అందుకే అమ్మ పక్కన సోఫాలో కూర్చుని అమ్మా అని తన మెడ చుట్టూ చేతులు వేసి గారంగా పిలిచాను. నా చేతులు తీసేయబోయింది, కానీ అమ్మా ప్లీజ్ అని గట్టిగా పట్టుకుని, నేను చేసింది తప్పే, ఇటు మన ఇంటి పరువు అటు ఆ రెండు కుటుంబాల పరువు కూడా పోయేలా చేశాను. నాకు తెలియదమ్మా నేను కుట్టిని ప్రేమిస్తున్నాను అని. కనీసం ఏ మాత్రం ఐడియా ఉన్నా కూడా ఇలా చేసేవాణ్ణి కాదమ్మా. అయినా నీకు కూడా కుట్టి అంటే ఇష్టం కదా, ఎందుకు మాట్లాడట్లేదమ్మా? ప్లీజ్ అమ్మా, నాకు కుట్టి అంటే ఎంత ఇష్టమో, కుట్టిని పెళ్లి చేసుకుని ఎంత హ్యాపీగా ఉన్నానో. మీరు ఇలా దూరం పెడుతుంటే అంతకంటే ఎక్కువ పెయిన్ అమ్మా నాకు. మీకు ఎలా చెప్పాలో కూడా అర్థం అవ్వట్లేదు. మీకు నచ్చకపోతే చెప్పండి అమ్మా, ఇక్కడ నుండి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతాను అన్నాను కన్నీళ్ళ వలన వచ్చిన బాధ గొంతులో అడ్డుపడుతుండగా. అమ్మ కోపంగా ఒక్కటి వేసింది చంప మీద. అంటే గట్టిగా కాదు, మెల్లగానే ఆఫీస్కి పో అన్నట్టుగా చేయి చూపించింది. కానీ అమ్మ కళ్ళలో నీళ్లు తిరిగాయి. నాకు కష్టంగా ఉంది అమ్మ బాధపడుతుంటే చూడటం, అది నా వల్ల కాదు. అందుకే సారీ అమ్మా అని చెప్పేసి బుగ్గ మీద ముద్దు పెట్టి వెళ్ళిపోయాను ఆఫీస్కి. అక్కడికి వెళ్ళాక పక్కా ప్రొఫెషనల్ అయిపోయా. కంప్లీట్ ఆఫీస్ వర్క్లో పడిపోయాను. ఆఫ్టర్నూన్ లంచ్ టైం అయింది. అప్పుడు గుర్తుకు వచ్చింది డేట్కి పిలవాలి అని. ల్యాప్టాప్ క్లోజ్ చేసి కుట్టి క్యాబిన్కి వెళ్ళాను. కుట్టి స్కై బ్లూ చుడిదర్లో ముద్దుగా ఉంది. చూడగానే గట్టిగా హగ్ చేసుకుని ఒక స్పెషల్ గిఫ్ట్ ఇచ్చేయాలి అనిపించింది. కానీ డిన్నర్కి రావాలి అంటే కొంచెం కంట్రోల్లో ఉండాలిరా మాన్వి, లేకపోతే అసలుకే మోసం వస్తుంది అనుకుని కుట్టి అని పిలిచాను. బావా, నువ్వేంటి ఈ టైంలో వచ్చావు, ఏదైనా ప్రాబ్లమా? కుట్టి, ఇది లంచ్ టైం, మిడ్ నైట్ కాదు అన్నాను ఒకంత అసహనంగా. అది కాదు బావా, లంచ్ నీ క్యాబిన్లోనే చేస్తావు కదా అందుకని అడిగాను అంతే బావా. హా, కానీ ఇవాళ నీతో డిన్నర్కి వెళ్ళాలి అనుకుంటున్నాను అని చెప్పాను కాస్త దగ్గరగా వెళ్తూ. కొంచెం తడబడింది నేను దగ్గరగా వెళ్ళేసరికి. ఇంత సడన్గా డిన్నర్ ఏంటి బావా అన్నది తడబడుతూ. వద్దు, ఇంట్లో వాళ్ళకు తెలిస్తే ఏం చెప్పాలి బావా? అదేంటే మనం లవర్స్ కాదు కదా, మనం ఇప్పుడు పెళ్ళయ్యి అన్ని రైట్స్ ఉన్న జంట. అయినా మనం హ్యాపీగా ఉంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు కదే. అయినా ఏంటో నువ్వేమో అర్థం కావు, ఇంట్లో వాళ్ళు నాకు కనీసం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునే ఛాన్స్ ఇస్తారు, అంతా వింటారు. భూమి గుండ్రంగా ఉంటుంది అన్నట్టు మాట్లాడకుండా మౌన యుద్ధం చేస్తున్నారు. ప్లీజ్ కుట్టి, నేను విసిగిపోయి ఉన్నాను, ఇక నా వల్ల కాదురా, అర్థం చేసుకో, నీకు దూరంగా ఉండలేక నరకం చూస్తున్నానే అని అడిగాను కాస్త కోపం బాధ కలిపి.
కొంచెం బెటర్ అనిపించింది. అంతలా ఫీల్ అవ్వకు బావా, వస్తాను. Thanks కుట్టి. హగ్ చేసుకుని వెంటనే బయటకు వచ్చేశాను. నాకు భయం వేసింది హగ్ చేసుకున్నందుకు మళ్ళీ ఏదైనా అంటుందేమో అని. ఈవినింగ్ ఎప్పుడవుతుందా, ఎప్పుడు డిన్నర్కి వెళ్ళాలా అని థింక్ చేస్తూ కూర్చున్నాను. ఆఫీస్ పని కూడా చెయ్యాలని అనిపించట్లేదు. ఏంటో ఈ జీవితం. అమ్మాయిల కోసం ఎవరైనా ఎదురు చూస్తుంటే పిచ్చోళ్ళు అనుకునేవాణ్ణి. ఇప్పుడేమో ఇంతలా కుట్టి కోసం ఎదురు చూస్తున్నా. ఏ డ్రెస్ వేసుకోవాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి అని మైండ్ మొత్తం తిరుగుతోంది. వెంటనే గూగుల్ గుర్తొచ్చింది. గర్ల్ ఫ్రెండ్ని ఇంప్రెస్ చేయడం ఎలా అని అడిగితే కొన్ని క్లూస్ ఇచ్చింది. దాంతో అన్నిటికంటే బాగా నచ్చింది క్యాండిల్ లైట్ డిన్నర్. చాలామంది అదే చెప్పారు. వాళ్ళు కూడా దానివల్ల ఎలా వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ని ఇంప్రెస్ చేశారో కూడా ఉంది. సో నేను కూడా దానికే ఓటు వేసి ఇక రెస్టారెంట్కి ఫోన్ చేసి ఫ్లోర్ బుక్ చేసి ఎలా డిజైన్ చేయాలో చెప్పి ఎప్పుడు టైం అవుతుందా అని ఎదురు చూస్తూ కూర్చున్నా. కాదు కాదు, టైంని కదలమని తిడుతున్నా. మనకి ఉన్న ఆతృత టైంకి ఉండొద్దు, అదేమో కదిలి చావదు. ఎదురు చూడగా చూడగా ఎట్టకేలకు నేను అనుకున్న మూమెంట్ వచ్చేసింది. గబగబా ఇంటికి వెళ్ళిపోయాను. మంచి డ్రెస్ తీసి వేసుకున్నాను. Branded T shirt and blue jeans. కానీ గూగుల్ ఫొటోస్లో సూట్ చూపించింది. ఎలా అబ్బా, అయినా డే అంతా ఎలాగో వాటినే భరించాలి, మళ్ళీ ఇప్పుడు కూడా అవేనా, వద్దులే అనుకుని షూస్ వేసుకుని కిందకి వచ్చాను. నా బంగారం ఇంకా రాదేంటి, వెయిట్ చేస్తూ కూర్చున్నా. ఇంతలో నా బంగారం ఎంట్రీ ఇచ్చింది పైనుంచి. అరవిరిసిన మందారంలా అలా దిగి వస్తుంటే దేవకన్యే వస్తుంది నా కోసం అన్నట్టుగా ఉంది. కానీ వచ్చాక మళ్ళీ ఏం చేస్తుందో నాకు అర్థమై చావట్లేదు. నాన్నమ్మ దగ్గరికి వెళ్ళి వచ్చింది. ఏదో చెప్పింది నాన్నమ్మ. కొంచెం టెన్షన్ కనిపించింది నాకు కుట్టి మొహంలో. నేను కూడా నాన్నమ్మ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుని బాయ్ చెప్పి వచ్చేసా. ఇద్దరం కారులో కూర్చున్నాం. ఇంతకు ముందు ఎప్పుడు లేని మౌనం మా మధ్యన. తిష్ట వేసుకుని కూర్చుంది. కుట్టి మాట్లాడట్లేదు. నేనే ఏదో ఒకటి మాట్లాడాలి అని ఎంతో ధైర్యం చేసి కుట్టి అని పిలిచాను. పలకలేదు. తన వైపు చూశాను. పడుకుంది. అలసిపోయిందేమో, సరేలే అని డ్రైవ్ చేస్తూ వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళాక కుట్టి అని పిలిచాను. లేచింది. అప్పుడే వచ్చేసామా అని అడిగింది. హా అని చెప్పి ఇటువైపు వచ్చి డోర్ ఓపెన్ చేసి హ్యాండ్ పట్టుకుని దింపేశా. లిటరల్లీ చెప్పాలి అంటే ఈ మూమెంట్ చాలా చాలా బాగుంది. వెంటనే నేను ఆల్రెడీ అరేంజ్మెంట్స్ చెప్పాను కాబట్టి ఒక మంచి రెడ్ రోజ్ ఫ్లవర్ బుకే ఇచ్చాడు. అది ఇచ్చి welcome చెప్పాను. అది తీసుకునేటప్పుడు కుట్టి కొంచెం మొహం అదోలా పెట్టి, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు బావా, డిన్నర్ చేసి వెళ్ళిపోయేందుకు అని అడిగింది. అలా అన్నప్పుడు నా మనసు చివుక్కుమంది. కానీ కుట్టినే కదా, అందుకే వదిలేసా. అన్నీ పట్టించుకుంటే మనం ఎంజాయ్ చేయలేం, పైగా కుట్టికి దగ్గరయ్యే ఛాన్స్ పోగొట్టుకున్నట్టే. అందుకే కామ్గా కుట్టిని లోపలికి తీసుకెళ్ళాను.
కుట్టిని ఈరోజు ఎలా అయినా ఇంప్రెస్ చేయాలి అని డిసైడ్ అయ్యి లార్డ్ వెంకటేష్కి అప్లికేషన్ పెట్టేశా. స్వామి, నన్ను కుట్టిని కలిపితే నీ దగ్గరికి జంటగా వస్తామని. వెళ్ళి కూర్చున్నాం టేబుల్ దగ్గర. తనకిష్టమైన ఐఫోన్ లేటెస్ట్ మోడల్ ఇచ్చాను గిఫ్ట్ ప్యాక్ చేయించి. అయ్యో బావా, ఇప్పుడు గిఫ్ట్ ఎందుకు, కొత్తదే ఉంది నా దగ్గర అంది. ఇది నా పరిస్థితి. నా ఇన్నర్ సోల్ ఏకంగా సాంగ్ వేసుకుంది, సింగిల్ పర్సన్కే అని ఫిక్స్ అయిపో అని. నా మైండ్ మాత్రం జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది అని సాంగ్ వేసుకుంటుంది. కానీ నాకు మాత్రం రెండు కలిపి కుట్టితో సాంగ్ వేసుకోవాలి అని ఉంది. అదేదంటే మొన్నే చూసా సాంగ్, నిన్ను చూశాకే నాలోన ఏమైందో అనే పాట పాడి స్పెషల్ గిఫ్ట్ తీసుకోవాలి అని ఉంది. ఏమంటుందో చూడాలి. కుట్టికి తన పీఎఫ్ నుంచి ఫోన్ వచ్చింది. ఏవో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తోంది. గడ్డం కింద చేయి పెట్టి నేను కుట్టినే చూస్తూ కూర్చున్నా. ఈ పిల్లలో నిజంగానే మ్యాగ్నెట్ పెట్టాడు దేవుడు, లేకపోతే నన్ను ఇంతలా తన వైపు లాక్కుంటుందా చెప్పండి. వామ్మో, ఎంత చూడొద్దు అనుకున్నా సరే తన వైపే కళ్ళు చిన్న పిల్లాడు ఐస్ క్రీమ్ షాప్ దగ్గరికి పరిగెత్తినట్టు వెళ్తూనే ఉన్నాయి. ఫోన్ పెట్టేసింది. హమ్మయ్యా అనుకున్నాను. కాసేపు మాట్లాడొచ్చు అనుకున్నాను. ఇంతకు ముందు వరకు ఫోన్లో మాట్లాడుకునే వాళ్ళం. ఇండియాకి వచ్చాక అనుష గోలలో పడి సరిగ్గా మాట్లాడుకోలేదు. తర్వాత పెళ్ళి, అది అయ్యాకే నాకు జీవితంలో ఇన్ని కష్టాలు మొదలయ్యాయి. ఇప్పుడైనా కాసేపు మాట్లాడి కుట్టితో మింగిలవ్వాలి అని నా మనసు బలంగా కోరుకుంటోంది. కుట్టి మెను చూస్తోంది. ఇదేంటి దీనికి ఇంత తిండిగోల ఎప్పటి నుండి పట్టుకుంది అని తల కొట్టుకుని మెల్లగా కుట్టి హ్యాండ్ చేతిలోకి తీసుకున్నాను. ఏమనుకుందో వెనక్కి తీసుకుంది. కోపం వచ్చింది. కంట్రోల్ అని చెప్పుకుని మళ్ళీ హ్యాండ్ తీసుకున్నాను. ఈసారి ఏమనుకుందో అక్కడి నుంచి లేచి వెళ్ళి విండో దగ్గర నిలబడింది. నేను కూడా వెళ్ళాను, సిగ్గుపడుతుందేమో అని వెళ్ళి వెనక నిలబడ్డాను. పెర్ఫ్యూమ్ స్మెల్ అదిరిపోయింది. చెప్పాలి అంటే హగ్ చేసుకోవాలి అని నా హృదయం, అదేంటి హ ఎన్నాళ్ళు వేచిన హృదయం అని సాంగ్ వేసుకోవాలి అనుకుంటుంది. అటువైపు తిరిగి ఉంది. ఇటువైపుకు తిప్పుకున్నాను. తల దించుకుని ఉంది. తల పైకెత్తి దగ్గరికి తీసుకుని హగ్ చేసుకున్నాను. ఎందుకో తెలియదు, ఈ మూమెంట్ చాలా చాలా హ్యాపీగా అనిపించింది. గుండెకు తెలియని ఏదో ఫీలింగ్ని మైండ్కి చేరవేసిందేమో. కళ్ళలో నుండి వాటర్ వచ్చేశాయి. కుట్టిని చూశాను. తనకి ఇవేవి పట్టనట్టు కామ్గా ఉంది. నేను ఇంత ఎగ్జైట్ అవుతుంటే కుట్టికి ఏం అవ్వట్లేదా? నాకు ఇన్ని ఫీలింగ్స్ వస్తుంటే తనకి ఏం రావట్లేదా? మొన్న తనే కదా వచ్చి గిఫ్ట్ ఇచ్చి కారం మంట తగ్గించింది, మరి ఇప్పుడేంటి స్ట్రేంజ్గా బిహేవ్ చేస్తుంది? అలానే చూస్తూ ఉన్న కుట్టివైపు తన నుండి నో రెస్పాన్స్. ఇప్పుడు ఏం అడగకూడదు అని డిసైడ్ అయ్యాను. ఇప్పుడు ఏదైనా అడిగితే బాధపడి తినకపోతే కష్టం. నా వల్ల తను హ్యాపీగా లేకపోయినా పర్వాలేదు, కానీ తినకపోతే మాత్రం నన్ను నేను క్షమించుకోలేను. అందుకే కుట్టి తిందామా అన్నాను. ఈ టైంలో ఇంత మంచి మూడ్లో తన చేత్తో తింటూ తనని సతాయిస్తూ బాగా రొమాంటిక్ అల్లరి చేస్తూ ఉంటే ఎంత బాగుంటుందో. రాక్షసి ఒక్కసారి కూడా ఛాన్స్ ఇవ్వట్లేదు. ఇక కామ్గా ఫుడ్ తినేసి లాస్ట్ టచ్ దాని ఫేవరెట్ ఐస్ క్రీమ్ తిన్నాక వెళ్దాం బావా అంది. ఆ వెళ్దాం, కాసేపు ఆగి అన్నాను. ఎందుకు బావా, నిద్ర వస్తుంది నాకు. సరే అయితే వెళ్దాం, కానీ ఒక స్పెషల్ గిఫ్ట్ ఇచ్చేయి వెళ్ళిపోదాము. ఇలా ఎందుకన్నానంటే ప్రేమించిన అమ్మాయి ముందు ఉంటే హగ్గులు కిసులు ఇదే యావా అనుకున్నారా? అంత లేదు. అక్కడ అదే ఏ వజ్రం, అబ్బా అదేనండి నా కుట్టి గుండె. అబ్బో ప్రేమించిన అమ్మాయి గుండెని వజ్రంతో పోలుస్తున్నావు అనుకుంటున్నారా? అంత లేదు, బండరాయి అయినా కొంచెం ట్రై చేస్తే పగలొచ్చు, కానీ నా కుట్టి గుండె మాత్రం ఏం చేసినా కూడా పగలని కార్బన్తో మేడ్ చేశాడు ఆ దేవుడు. అందుకే ఆ వజ్రం లోపల ఏముందో తెలుసుకోవడానికన్నమాట. చాలా దగ్గరికి వెళ్ళాను. కుట్టి వజ్రం వేగం పెరిగింది, నాకు అది అర్థమవుతుంది. ఇంకాస్త దగ్గరికి వెళ్ళాను స్పెషల్ గిఫ్ట్ తీసుకోవడానికి. కానీ ఏం చేసిందో తెలుసా? ఈసారి ఆ లార్డ్ వెంకటేష్కి నాపై దయ లేదు, అందుకే ఆయన కూడా వజ్రంలా మారిపోయాడు. వెనక్కి నెట్టింది, ఏంటి బావా ఇది అని. అంతే, ఒక్కసారిగా అగాధంలో పడిపోయినట్టు, ఇంకా బోరు బావిలో చిన్న పిల్లాడు పడిపోయినట్టు నా ప్రేమ అలా పడిపోయింది. ఇక నా గుండె కూడా వజ్రం అయిపోయింది. అసలు గుండె లిటిల్ బిట్ కూడా తట్టుకోలేకపోతుంది. క్షణకాలం కూడా అక్కడ నిలువలేక ఇంటికి తీసుకెళ్ళిపోయాను. కామ్గా ఉన్నాను కారులో కూడా. నాకు కుట్టి మొహం చూడాలి అంటే కూడా భయంగా ఉంది. తనని చూస్తే నేను వీక్ అయిపోతాను, అందుకే చూడకుండా ఇంటి వరకు వచ్చేశాం. నేను నా రూమ్కి వెళ్ళాను. ఇప్పటిదాకా అణుచుకున్న కోపం అంతా నా రూమ్ మీద చూపించేశా. ఒక్క వస్తువు కూడా పనికిరాదు నాకు తెలిసి. ఆ బాధ పోవటానికి ఏదైనా డ్రగ్ దొరికితే బాగుండు, ఈ పెయిన్ అంతా ఎవరైనా తీసుకెళ్తే ఎంత హ్యాపీగా ఉండునో అనుకుంటూ ఉన్నాను. ఏం చెయ్యాలి, ఏం చెయ్యాలి? అసలు కుట్టికి నేనంటే ఎందుకు ఇష్టం లేదు? నేను తప్పు చేశానా? తనకి ఇష్టం లేకుండా తాళి కట్టానా? మరి అలా చేస్తే తనంతట తనే వచ్చి ముద్దెందుకు పెట్టింది? ఓకే చేసింది అనుకుంటే మళ్ళీ ఇప్పుడెందుకు వద్దు అని నెట్టేసింది? ఏదో ఒకటి చెయ్యాలి రేపు అనుకుంటూ టీషర్ట్ చింపేసి పడేశా. కోపం తగ్గట్లేదు. బెడ్ ఖాళీ లేదు, అంత చెత్తగా ఉంది. కింద కొంచెం ఖాళీ ఉంది మ్యాట్ పైన. అక్కడే పడుకుండిపోయాను. రేపు ఏం చెయ్యాలో డిసైడ్ చేసుకుని పడుకున్నాను. కానీ నా ఐస్ నుండి వాటర్ ఎందుకు వెళ్ళిపోతున్నాయి అనే విషయం నాకు అర్థం కావటం లేదు. అలానే పడుకున్నాను. కలత నిద్ర కదా, సో నా తిక్కల్ ఫోన్ అలారం మోగింది. ఈ ఎర్లీ మార్నింగ్ అనుకున్నారు కదా, అప్పుడు టైం నైన్ అవుతుంది. అంటే మామూలుగా ఈ టైంకి లేచి టెన్ మినిట్స్ స్నానం, టెన్ మినిట్స్ రెడీ అవ్వడం, టెన్ మినిట్స్ టిఫిన్, నైన్ థర్టీకి ఆఫీస్కి స్టార్ట్ అవ్వడం అన్నమాట.
ఇంత బాధలో నవ్వెలా వస్తుందిరా నాయనా అనే కదా మీ డౌటు. ఇది కూడా ఆ రాక్షసియే నేర్పించింది. బాధపడితే కన్నీళ్ళు వస్తాయి బావా, వాటి వల్ల కళ్ళలో మంట వస్తుంది, ఆ తర్వాత ముక్కు నుండి నీళ్లు రావటం, ఆ తర్వాత హెడేక్, ఇంకా ఎన్నెన్నో వస్తాయి. బాధ వల్ల బ్రెయిన్లో హార్మోన్స్ చెడుగా రిలీజ్ అయ్యి మన బాడీని ఎఫెక్ట్ చేస్తాయి. అదే సంతోషం వల్ల వచ్చే కన్నీళ్లలో ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. బ్రెయిన్లో గుడ్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. దానివల్ల మన బాడీ ఇంకా ఎక్కువ యాక్టివ్గా పనిచేస్తుంది. ఇలా ఏదో ఒకటి చెప్పి మనుషుల్ని బాగా మాయ చేస్తుంది రాక్షసి. కానీ నేను తీసుకున్న ఈ డెసిషన్ వల్ల ఏం జరుగుతుందో ఏంటో. మీతో మాట్లాడుతూ కూర్చుంటే కింద టైం అయిపోతుంది, అది ఆఫీస్కి వెళ్ళిపోతుంది, పైగా ఇంట్లో వాళ్ళు కూడా ఉండరు. కాసేపటికి రెడీ అయ్యి కిందకి వెళ్తున్నా. మెట్లు దిగుతుంటే నా వజ్రం, అదే అబ్బా గుండె గంటకి డబుల్ టైం కొట్టుకుంటుంది. కిందకి వెళ్ళాను ఫైనల్లీ. నాన్నమ్మ హాల్లో ఉంది, కుట్టి కూడా పక్కనే ఉంది. మెడిసిన్స్ ఇస్తుంది నాన్నమ్మకి. శేఖర్ గాడు మెక్కుతున్నాడు, వీడికి ఇదే పని. అమ్మ నాన్న రూమ్లో ఉన్నారు, నాన్న ఆఫీస్కి రెడీ అవుతుండొచ్చు. కిందకి వచ్చి నాన్నమ్మని విష్ చేశా. కుట్టి వైపు చూశా. కనీసం నేను ఒక మనిషిని వచ్చాను అని కూడా లేదు దానికి. నా వైపు కనీసం చూడట్లేదు. ఇక నా పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది. నేను అనుకున్న పని ఇంకాస్త ఇంట్రెస్ట్గా మారింది. అంటే నా స్టమక్ బర్న్ అవుతుంది అన్నమాట. నానమ్మ మీతో ఒక విషయం మాట్లాడాలి అన్నాను. ఏంటి నాన్న అది అని దగ్గరికి పిలుచుకుని లాలనగా అడిగింది. అలా అడిగేసరికి ఎక్కడ ఏడ్చేశానో అని భయం వేసింది. కామ్గా కాసేపు ఉన్నాను బాధని కంట్రోల్ చేస్తూ. ఇంతలో నాన్న అమ్మ కూడా వచ్చారు. ఆ వెధవ కూడా వచ్చాడు చేయి తుడుచుకుంటూ. మళ్ళీ అడిగింది నాన్నమ్మ, ఏంటి నాన్న అని. అందరూ నా వైపే చూస్తున్నారు, నేను ఏం చెప్పబోతున్నానో అని. కుట్టి మాత్రం చూడట్లేదు. టూ మినిట్స్ ఆగి గుండె దిగుటు చేసుకుని కోపం ప్లస్ బాధ తన్నుకుని వస్తుంటే, నాన్నమ్మ నేను కుట్టికి విడాకులు ఇవ్వాలి అనుకుంటున్నాను, మీరు మళ్ళీ పెళ్లి చేయండి కుట్టికి అన్నాను గట్టిగా కళ్ళు మూసుకుని. నా హార్ట్ బీట్ నాకే వినిపిస్తోంది. ఇంతలో ఏదో సౌండ్. కుట్టి చేతిలో ఉన్న నాన్నమ్మ మెడిసిన్ బాక్స్ కింద పడిపోయింది. కానీ కుట్టి అక్కడ లేదు, వెళ్ళిపోయిందేమో. నాన్నమ్మ లేచి నిలబడింది. నేను కూడా లేచి నిలబడ్డాను. నాన్నమ్మ వైపు చూసా. లాగి గట్టిగా నా చంపపై కొట్టింది. అప్పటి వరకు దాగిన కన్నీళ్లు మెల్లగా బయటకు వచ్చేశాయి. ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని నా కాలర్ పట్టుకున్నాడు శేఖర్ గాడు. నేను కరెక్ట్గానే ఉన్నాను, మీకే అర్థం అవ్వట్లేదు అన్నాను ఇంకాస్త గట్టిగా. ఏం కరెక్ట్గా ఉన్నావు అని అమ్మ నాన్న ఒకేసారి అన్నారు కోపం నిండిన కళ్ళతో. ఇక నాన్నమ్మ అసలు ఎందుకు అలా అనుకున్నావు అంది నాన్నమ్మ. వీడితో మాటలేంటి అమ్మా, నాలుగు తగిలిస్తే బుద్ధి వస్తుంది. అప్పుడు పరువు తీశాడు, ఇప్పుడు ఇలా చేస్తున్నాడు.
అమ్మాయిల జీవితాలంటే నాటకాలా? ఈనాళ్ళు ఒక్క కొడుకు అని గారాబం చేసి చెడగొట్టాం. ఇప్పుడు నా కళ్ళు తెరుచుకున్నాయి అని నాన్న నన్ను కొట్టడానికి ముందుకు వచ్చాడు. నేను కూడా అలానే గట్టిగా ఉన్నాను పంతంగా. ఒరే ఆగరా అని నాన్నమ్మ నాన్న ఆపింది. ఇప్పుడు చెప్పు, ఎందుకు అనుకున్నావు? ఏమనకుండా కామ్గా ఉన్నాను. చెప్పు అని గట్టిగా గద్దించింది అమ్మ. నాన్నమ్మ అడుగుతుంది కదా అని. ఏం చెప్పాలమ్మా, ఏం చెప్పాలి చెప్పు. అవును మీరే చేశారు, ఇన్నాళ్ళు గారాబం చేసి చెడగొట్టారు. నేను ఏది అడిగినా కాదనకుండా ఇచ్చారు. అవును నేను తప్పు చేశాను. నేను కుట్టిని ప్రేమిస్తున్నాను అని తెలియక లాస్ట్ మినిట్లో అలా చేసి తప్పే చేశాను. కానీ ఇప్పటిదాకా పనిష్మెంట్ ఇస్తూనే ఉన్నారు కదా నాకు. ఎవ్వరూ నాతో మాట్లాడరు, ఒక్క నాన్నమ్మ తప్ప. అమ్మ, మీరందరూ నన్ను దూరం పెడుతుంటే గుండెలో ఎంత బాధ ఉంటుందో తెలుసా? అసలు ఎందుకు ఇలా చేశానా అని రాత్రి నిద్ర కూడా పట్టట్లేదు. ఆ రోజు తొందర పడకపోతే బాగుండు అనుకోని నిమిషం లేదు తెలుసా? ఇక అసలు మనిషి కుట్టి దానికోసమే కదా ఇంత చేసింది. కానీ దానికోసం మీరందరూ నన్ను ఒక ఇన్సల్ట్ లాగా చూసినా కూడా నాకు అది నాతో బాగుంటే చాలు అనుకున్నాను. కానీ అది కూడా నన్ను అర్థం చేసుకోలేదు. ఎంత ప్రేమించానమ్మా దాన్ని, నా ప్రాణం అదే తెలుసా. ఇదిగో ఈ మినిట్ కూడా అది బాగుండాలి అని ఈ నిర్ణయం తీసుకున్నాను. మీరందరూ నన్ను తిడతారని తెలుసు, కానీ కుట్టి కోసం తప్పదు. తన ఇష్టం తెలుసుకోకుండా తాళి కట్టి తప్పు చేశాను అనిపిస్తుంది. దానికి నేనంటే ఇష్టం ఉందో లేదో తెలియదు. ఒకసారి చాలా దగ్గరగా అనిపిస్తుంది, ఇంకోసారి అసలు నేనంటే ఎవరు అన్నట్టు ఉంటుంది. కుట్టికి నేనంటే ఇష్టం, అది ఒక బావగా అంతే, భర్తగా కాదు. దాని ప్రేమ పొందే అర్హత నాకు లేదు అనిపించింది. అందుకే ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. కన్నీళ్ల వల్ల కలిగిన బాధ నోటిలో నుండి ఒక్కో పదం కూడబలుక్కుని చెప్పాను. అందుకే అందుకే అంటూ శేఖర్ వచ్చి నా కాలర్ పట్టుకుని, చెప్పరా చెప్పు, ఆ పిచ్చిదాన్ని వదిలేయాలి అని అనుకున్నావు అంతే కదా? ఏదో పెద్ద త్యాగమూర్తిలా మళ్ళీ పెద్ద పేరు తెచ్చుకుందామని బిల్డప్ ఇద్దామని అనుకున్నావు కదరా? నీలాంటి వాడు నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి షేమ్గా ఉందిరా అంటూ కోపంగా గట్టిగా చెప్తున్నాడు. తన కోసం ఎంతకాలమైనా వెయిట్ చేసి తన ప్రేమని గెలుచుకుంటావనుకున్నాను అంటూ నన్ను తోసేశాడు. సోఫాలో పడ్డాను. మెల్లగా లేచి, ఏం చేయమంటావురా అసలు చెప్పు. నేను తనకి దగ్గర అయ్యే ప్రయత్నంలో కుట్టి కొంచెం అసహనంగా ఫీల్ అయినా ఈ చిట్టి గుండె తట్టుకోలేకపోతుందిరా. ఇదో నా మీద రివెంజ్ ప్లాన్ చేసినా బాగుండు, అలా అయినా దగ్గరగా ఉంది అని సంతోషంగా ఉండేదిరా. కానీ తను నాకు దగ్గర అవటానికి ఇష్టపడట్లేదురా, అందుకే బాధ. నా వల్ల ఒక్క నిమిషం బాధపడ్డా కూడా నేను అంటూ తనకి ఉండి వేస్ట్ రా అని చెప్తుంటే, అందుకని ప్రాణంగా ప్రేమించినందుకు గొప్ప గుణపాఠం చెప్పావురా ఆ పిచ్చిదానికి. ఒక్క నిమిషం బాధపడినా తట్టుకోలేకపోతున్నావు కదా, అందుకే దాన్ని ఆరు సంవత్సరాల నుండి బాధ పెడుతున్నావు కదరా అన్నాడు. నాకొక్కసారిగా భూప్రపంచం ఆగిపోయింది.
కుట్టి నన్ను ప్రేమించిందా? ఆ సెంటెన్స్ దగ్గరే ఆగిపోయాను. ఏమంటున్నావురా? కుట్టి నన్ను ప్రేమించిందా? మళ్ళీ చెప్పు అంటూ వాణ్ణి బ్రతిమలాడుతున్నా. వాడు అటువైపు తిరిగి, ఎందుకు చెప్పాలి చెప్పు, నువ్వేదో చెయ్యాలి అనుకుంటున్నావు కదా, అదే చెయ్యి పో. నేను ఇక వాడు చెప్పడు అని నానమ్మ దగ్గరికి వెళ్ళి, ప్లీజ్ నానమ్మ నువ్వైనా చెప్పు, కుట్టి నన్ను ప్రేమించిందా? అవునరా, ప్రాణం కంటే ఎక్కువగా అని నాన్న చెప్పాడు. నాన్న నిజమా అంటూ సంతోషంగా నాన్నని హత్తుకున్నాను. అవును నాన్న అంది అమ్మ. ఇంకా ఆగలేక అమ్మని పట్టుకుని గిరగిర తిప్పేశా. సడన్గా ఆపేశా. నాన్న పట్టుకున్నాడు అమ్మని కింద పడకుండా. అందరూ కోపంగా చూస్తున్నారు. నేను మాత్రం మేఘాలలో తేలిపోతున్నా. కుట్టి నన్ను ప్రేమిస్తుంది, ఈ విషయం నన్ను అసలు ఆగనీయడం లేదు. అవును, మరెందుకు నాకు చెప్పలేదు? అవునమ్మా, మరి కుట్టి ఎందుకు నాకు చెప్పలేదు అని అడిగాను. అమ్మ నోరు విప్పేలోపు నాన్నమ్మ, దానికి కారణం నేను అంది. నానమ్మ నువ్వా? ఎందుకు నానమ్మ? కుట్టి ప్రేమ ఎందుకు చెప్పొద్దన్నావు? నాన్నమ్మ ఏమనకుండా కామ్గా ఉంది. చెప్పు నాన్నమ్మ ప్లీజ్ అని అడిగాను. ఏం చెప్పాలరా, నీ ముందు నీ ప్రేమ ఉంది, అది అందరికీ తెలుసు. కానీ నువ్వు కళ్ళున్న గుడ్డివాడిలా దాని ప్రేమ గుర్తించలేదు. అది బావా బావా అంటూ నీ వెనక ప్రాణం పెట్టి తిరిగింది, అయినా గుర్తించలేదు. చివరికి అనుషాని తీసుకొచ్చి పెళ్లి చేసుకుంటాను అని చెప్తే ఆ పిచ్చిది ఎక్కడ ఏదైనా చేసుకుంటుందేమో అని నిన్ను అనుష వాళ్ళ ఇంటికి పంపించి మేం నలుగురం మాట తీసుకుంటే అతి కష్టం మీద ఒప్పిస్తే మాట ఇచ్చింది. మీరేం చెప్తే అది చేస్తా అమ్మమ్మ అంది ఆ పిచ్చిది. ఎందుకమ్మమ్మ, నా ప్రేమలో ఏదైనా లోపముందా? నా ప్రేమలో స్వార్థం ఉందా? లేకపోతే నేను తప్పు చేశానా? చిన్నప్పుడే అమ్మ నాన్న నన్ను విడిచి వెళ్ళిపోయారు. ఇప్పుడు నా ప్రేమ నాకు దూరం అవుతుంది అమ్మమ్మ. మీరు కూడా నాకు దూరంగా ఉండండి, లేకపోతే మీకు కూడా కష్టాలు వస్తాయి అమ్మమ్మ అని పట్టుకుని ఏడిస్తే ఆ అమాయకురాల్ని ఎలా ఓదార్చాలో తెలియలేదురా నాకు. ఎన్నో సమస్యలు అవలీలుగా తేల్చగలిగిన నాకు ఆ చిన్నది అడిగిన ప్రశ్నలకి నా దగ్గర సమాధానం లేదురా అంటూ నాన్నమ్మ చెప్తుంటే నా కుట్టిపడిన వేదన కళ్ళ ముందు ఆగుపడుతుంటే ఏం తోచని వాడిలా నిలబడిపోయాను. ఇంతలో అమ్మ, అత్త నువ్వు పెళ్ళయ్యాక నన్ను ఇప్పట్లానే చూసుకుంటావా, లేకపోతే అత్తలా పెత్తనం చూపిస్తావా నా మీద అంటూ ఆట పట్టించే నా కోడలు, అత్త నీ కోడల్ని చూసుకుని ఈ కోడల్ని మర్చిపోవు కదా అత్త అంటూ ఆ పిచ్చిది ఏడుస్తుంటే మాట రాని మూగుదాన్ని అయిపోయాన్రా, ఇదంతా నీ వల్లే అంటూ కోపంగా చూసింది నా వైపు. నాన్న నా వైపు చూస్తూ, మామ నేను చాలా గ్రేట్ కదా, అందరికీ పుట్టిల్లు వేరే అత్తిల్లు వేరే, పుట్టింటికి వెళ్ళాలి అంటే ఇంట్లో అందరి పర్మిషన్ తీసుకోవాలి, కానీ నాకు ఆ అవకాశం లేదు, పుట్టిల్లు అత్తిల్లు ఒకటే కదా మామ అనే నా కోడలు కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా నన్ను మీ ఇంటికి పిలుస్తావా మామ అంటూ అడుగుతుంటే నాకు కూతురు కోడలు అయినా అదే కదరా, అప్పుడు ఈ తండ్రి గుండె ఎంత తల్లడిల్లిందో నీకేం తెలుసురా అంటూ ఆవేదనగా చెప్పాడు నాన్న.
అక్కడే కూలబడిపోయాను వాళ్ళు చెప్పిన విషయాలు విని, ఎంత పెద్ద తప్పు చేశాను అని. ఇంతలో శేఖర్ గాడు నన్ను గట్టిగా పట్టుకుని పైకి లేపి, ఇప్పుడెందుకు బాధపడుతున్నావురా నువ్వు? ఒకసారి దాని గదిలో చూడు, నీకు తెలుస్తుంది అది నిన్ను ఎంత ప్రేమించిందో. నా చెల్లి ప్రేమ నీకు అర్థమవుతుంది.
ఇప్పటికే కాదు,
ఎప్పటికీ అర్థం కాదు. నేను చెప్పానా అమ్మమ్మ వీడికి ఈ జన్మలో అర్థం కాదు అని? నా మాట నిజమయ్యింది. నువ్వు చెప్పావు వాడికి నీ ప్రేమ అర్థమయ్యేలా చేస్తానని, కానీ ఇక్కడ ఏం జరుగుతుందో చూసావా అంటూ కోపంగా నాన్నమ్మ ముందుకు విసిరాడు. అయినా వాడి కోపంలో అర్థం ఉంది. నాన్నమ్మ సారీ నాన్నమ్మ, నిజంగానే నాకు తెలియదు నాన్నమ్మ అని అడుగుతున్నాను. ఆ విషయం నాకు తెలుసు నాన్న, నీలో ప్రతి ఎమోషన్ ఉంది.
అది
నీ విషయంలో మా ప్రేమ కట్టేసింది, ఉండాల్సిన దానికంటే ఎక్కువగా ఉంది. అందుకే ప్రతి రుచి ఎక్కువ ఉంటే ఎలా ఉంటుందో తెలిసేలా నా మనవరాలి చేత పరీక్ష పెట్టించా. ప్రతి పరీక్షలో నెగ్గావు, కానీ అందులో పరమార్థం గ్రహించలేకపోయావు. ప్రతి రుచి వేరుగా ఎక్కువ తీసుకుంటే ఎలా ఉంటుందో అదే ప్రతి రుచిని తగిన మోతాదులో తీసుకుని కలిపి తీసుకుంటే ఉగాది పచ్చడిలా సంసారం కూడా సంబరంగా ఉంటుంది. అందుకే కుట్టిని నీకు దూరంగా ఉండమని నేనే చెప్పాను. తన ప్రేమని తనకి ఇస్తాను అని చెప్పాను. కానీ అది నాకు ఇచ్చిన మాట తప్పలేక, ఇటు నీకు ప్రేమ చెప్పలేక నిత్యం నరకం చూస్తుందిరా అని నాన్నమ్మ చెప్పేసరికి ఇక అక్కడ ఉండలేకపోయాను. కుట్టి గది వైపు అడుగులు వేసుకుంటూ వెళ్తున్నాను. నా ఇన్నర్ సోల్ వెవ్వేల క్వశ్చన్స్ వేస్తోంది. కుట్టిని అర్థం చేసుకున్న మన హీరో ఏం చేయబోతున్నాడో తర్వాత అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.